హలో అందరికీ, welcome back to our channel. రవ్వ లడ్డూలనైతే ఒక కప్పు ఉప్మాతోటి సెవెంటీన్ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా జ్యూసీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది కూడా పర్ఫెక్ట్ షేప్లో చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ కప్పు నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి తక్కువ ఉంటే ఏం కాదండి, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కాకపోతే అంత టేస్టీగా రాదు. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత అందులో మన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మొత్తం బయటికి తీసేసిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వనైతే బొంబాయి రవ్వ, అది కూడా సూజీ రవ్వ కూడా అంటారండి, అయితే దీన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి పచ్చిగా ఉండకుండా. ఇలా కలర్ కొంచెం చేంజ్ అవుతుంది కదా, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అప్పటిదాకా తిప్పుతూనే ఉండాలి. స్టీల్ గిన్నె కదా, కింద అంటుకుపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసుకొని ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో కొబ్బరి పొడి వేసుకోవాలి. నేను ఎండు కొబ్బరి పొడి వేశాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి అయితే. నేనైతే ఎండు కొబ్బరి వేశాను. ఇలా మొత్తం దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మరీ రెడ్ కాదు, కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని ఆ ఉప్మా రవ్వలోనే దీన్ని వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వ ఉంది కదా, అందులో వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మాకి ఒక కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. అది మొత్తం మిక్సీ పట్టేసి ఇలా పొడిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం పొడిగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఉప్మా రవ్వ కొబ్బరి పొడి వేసాం కదా, అందులో దీన్ని వేసేయాలి. ఇలా మొత్తం వేసుకొని మూడు బాగా కలిపేయాలి, ఉండలు లేకుండా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా పాలు పోస్తూ, ఎక్కువ పాలైతే పోసేయకండి, చూసుకుంటూ పోయండి. ఇలా కొద్దిగా పోస్తూ మొత్తం కలుపుకోవాలి. కొద్ది మిల్కే సరిపోతుందండి, ఎక్కువ మిల్క్ అవసరం లేదు. నేనైతే టూ టైమ్స్ ఇలా టూ స్పూన్స్ దాకానే వేశాను. ఒక గ్లాస్లో తీసుకొచ్చా, ఎక్కువ పడుతుందేమోనని, కానీ కొద్దిగా పడింది అంతే అండి. తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఓ ఫైవ్ టెన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మనం లడ్డుల్లా చుట్టుకోవాలి. చాలా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. అది కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది. తక్కువ ఉప్మా రవ్వతోటి ఎక్కువ చేసుకోవచ్చు లడ్డూలు అయితే. అప్పటికప్పుడు పిల్లలు స్వీట్స్ అడిగినప్పుడు లేకపోతే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి ఎలా మొత్తం షైన్ అవుతుందో. ఈ రకంగా పర్ఫెక్ట్ షేప్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.
కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.